ప్రభు యేసు నామంలో అందరికీ ప్రైజ్ the lord అండి. దేవుని కృపను బట్టి దేవుడు మనందరినీ కా తన కాపుదల్లో కాచి కాపాడుతున్న రీతిని బట్టి ఆయన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. కొద్ది సమయము ప్రార్థనలో గడపటానికి దేవుడు మనకు ఇచ్చిన యోగ్యతను బట్టి వందనాలు. దేవుని నామమునకు మహిమ ప్రభావములు కలుగును గాక. ఆమెన్. నా దేవా, నా తండ్రి, ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన అవసరత నీవు చూస్తున్న దేవుడు, క్షేమమునిచ్చు దేవుడు అయి ఉన్నందుకు వందనాలు. నీవు ప్రేమిస్తున్న ప్రేమను బట్టి వందనాలు. ప్రభువా, నీవు ఇచ్చిన క్షమాపణను బట్టి వందనాలు. నీ కృపలో మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటున్న రీతిని బట్టి వందనాలు. ప్రభువా, పవిత్రమైన తలంపులు, క్రియలు, ఆలోచనలు, మాటలు మా అందరి జీవితాలలో మాకు దయచేయండి. ప్రభువా, మోకరించి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. అడుగుపెట్టు ప్రతి స్థలమున నాయన నీ కాపుదల దయచేయండి. తండ్రి, తమను తాము నీ కొరకు పవిత్రపరచుకుని పరిశుద్ధతలో జీవించే యోగ్యతలోకి వారిని నడిపించు దేవుడు, మమ్మల్ని నడిపించు దేవుడు అయి ఉన్నందుకు వందనాలు. మమ్మల్ని క్షమించి ప్రేమిస్తున్న దేవుడు అయి ఉన్నందుకు వందనాలు. ప్రభువా, నీ కృపను బట్టి వందనాలు. నాయన, యవన బిడ్డలు ఎంతమంది ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని యవన జీవితమును నీ కొరకు నాయన ప్రతిష్ఠితముగా వారు జీవించగలగటానికి సహాయం చేయుము. నాయన, వృద్ధులై ఉండి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. వృద్ధాప్యమందు వారికి కావాల్సిన ఆదరణ, ఓదార్పు మీరు దయచేయండి. ప్రభువా, నాయన, గృహమును నడుపుచున్న గృహ యజమానులను మీరు దర్శించండి. కుటుంబంలో ఓర్పు, సహనము, నాయన నీ జ్ఞానము, కుటుంబాన్ని నడిపించే జ్ఞానము దయచేయండి. నాయన, అదే రీతిలో నాయన తండ్రి, గృహం నందు ఉన్న ప్రతి స్త్రీని దర్శించండి. ప్రభువా, కుటుంబాన్ని నీ యందు ఏ విధంగా కట్టుకోవాలనో ఆ జ్ఞానం దయచేయండి. ప్రభువా, పవిత్రపరచండి, మమ్మల్ని క్షమించండి. స్వస్థత చేత మమ్మల్ని అందరినీ నింపండి. మీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకునండి. శాంతి సమాధానం చేత ప్రతి ఒక్కరిని నింపు దేవుడు. ప్రభువా, నాయన నీ కాపుదల్లో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. ఏ తెగులును మా గుడారములను సమీపించటానికి వీల్లేదు ప్రభువా. మా యవన బిడ్డలను, మా చిన్న బిడ్డలను, మా నాయన తండ్రి నీ నామం ధరించి ఉన్న ఏ స్త్రీ కానీ ఏ పురుషుడు కానీ ప్రభువా తండ్రి నాయన గృహం నందు ఉన్న పెద్ద వయస్కులే కానీ ప్రభువా తండ్రి నాయన ఏ తెగులు కానీ ప్రభువా తండ్రి మా గృహములను దర్శించటానికి వీల్లేదు. నాయన నీ నామం ధరించబడి ప్రభువా తండ్రి నీ కొరకు తమను తాము ప్రత్యేకించుకొని నాయన జీవనము సాగిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. నాయన మీ కృపలో భద్రపరచుకొనండి. నాయన స్వస్థత చేత నింపండి ప్రభువా, నీ కాపుదల దయచేయండి, నీ జ్ఞానం చేత నింపండి ప్రభువా. అపవిత్రమైన తలంపులు, క్రియలు, ఆలోచనలు, మాటలు ప్రభువా తండ్రి, ప్రవర్తన వీటన్నిటిపై నాయన మానవ స్వభావముపై నాయన జయమును అనుగ్రహించండి. లోకరీత్యా ప్రభువా తండ్రి లోకానికి సంబంధించిన సమస్తమును విడిచిపెట్టి మీ కొరకు జీవించే ప్రత్యేకత నాయన నీ నామం ధరించి నిన్ను ఘనపరిచే యోగ్యత మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని కోరుతూ ఈ దినమంతట్లో మీ కృప మా అందరి ఎడల ఉండినందుకు వందనాలు తెలియజేస్తూ రాత్రికాల సమయంలో మీ కృప దయచేయండి. మీరు మీ మాట చేత మాతో మాట్లాడుతున్న రీతిని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రైజ్ the lord అండి. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. నేటి ఆశీర్వాద వచనము జకరియా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా నుండును. ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటి వారుగాను, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను, జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగాను ఉందురు. దేవుని కృప తన కాపుదల వాక్యం వినుచున్న మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్. కొద్ది వాక్యము ఆశీర్వాద వచనము మనందరి జీవితాల్లో మేలును నింపునుగాక. Amen. Blessing for today's meditation from the Word of God is from Zechariah twelfth chapter eighth verse. On that day the Lord will protect the inhabitants of Jerusalem, so that the feeblest among them on that day shall be like David, and the house of David shall be like God, like the angel of the Lord going before them. May God bless his words as we meditate upon his word. And all glory, all power, and all honor belongs to him. Praise the Lord. Shalom.